హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఎప్పట్లాగే ఈరోజు కూడా మన మిద్దె తోటలో రకరకాల కూరగాయలు, ఆకుకూరలు జంబో హార్వెస్ట్ అనే చెప్పుకోవాలి. అవన్నీ ఇప్పుడు మీతో మాట్లాడుకుంటూ తెంపేసుకుందాం పదండి. చూడండి, ఈ బీర చెట్టుకు కూడా మళ్ళీ 2 బీరకాయలు అయితే వచ్చేసినాయి. ఈ బీర చెట్టు కుండి పెద్దగా ఉండడం వల్ల తెంపినప్పుడల్లా 2 బీరకాయలు అయితే ఇస్తుంది. చూడండి ఎన్ని బీరకాయలు తెంపితినో ఈ చెట్టుకు. మళ్ళీ ఈ రోజు కూడా 2 బీరకాయలు వచ్చినాయి. ఇక్కడ గిట ఒక బీరకాయ ఉంది. ఇప్పుడు తెంపింది అదొక రకం అయితే ఇదొక రకం అన్నమాట. చూడండి, పొడుగు రకం. అలాగే ఇక్కడ గిట బీరకాయలు ఉన్నాయి. ఇవేమో నాటు బీరకాయలు. ఇప్పుడు మన తోటలో 2 రకాల బీరకాయలు తెంపినాయి కదా, ఇప్పుడు ఇదొకటి అన్నమాట. ఇవన్నీ నాటు బీరకాయలే, అంటే చిన్న బీరకాయలు. ఇక్కడ గిట ఉంది ఒకటి. ఈసారి అయితే బీరకాయల పంట బాగా వస్తుంది అనమాట మనకు. ఇటుపక్క గిట ఒక బీరకాయ ఉంది, లోపలికుంది, పొడుగు బీరకాయ. తీగలు గుంజితే తెగిపోతాయేమన్నా బాధ. ఏమైందేమో ఇది పొడుగ్గుంది కానీ ఊరట్లేదు. తెంపుకుందాం ఇక, సన్నం ఉంది. ఇంకా ఇక్కడ గిట ఒక బీరకాయ ఉంది. ఈ రోజు అయితే బీరకాయలు బాగానే వచ్చాయి చూడండి. అలాగే తోటలో కాకరకాయలు ఉన్నాయి, అవి గిట తెంపుకుందాం. కాకరకాయలు గిట ఈరోజు కొన్ని కొన్ని వస్తాయి అనుకుంటా. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి కాకరకాయలు. ఇక్కడ అడవి కాకరకాయ పండు పండింది. ఇంచుమించు ఒక 20 కాకరకాయలు పండ్లు పండినాయి చూడండి మనకు అడవి కాకరకాయలు. అన్ని కాయలు తెంపి విత్తనం అయితే సేవ్ చేసి పెట్టిన. మళ్ళీ ఇప్పుడు మనకైతే ఇగో ఇట్లా వస్తున్నాయి కూరకు. ఇక్కడ గిట ఉంది కాకరకాయ. ఇక్కడ చూడండి అడవి కాకరకాయలు ఎట్లున్నాయో తీగ తీగకు. చాలు నేను ఒక 15 కాయలు విత్తనానికి వదిలినా ఇంచుమించు 60-70 విత్తనాలు వచ్చినాయి. ఇక నేను అంతకంటే ఎక్కువ సేవ్ చేయలేను, ఎందుకంటే మేము గిట కాకరకాయ కూర తినాలి కదా. ఇంకా ఈ రోజు అయితే ఇట్లా వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ గిట ఒకటి ఉంది. వర్షాలకు కాకర చెట్టు గిట మంచిగా తీగ వారిపోతుంది చూడండి, పెద్దగా తీగ వారుతుంది. మనకు అట్లా పెద్దగా తీగ వారితేనే కాయలు అనేటివి ఎక్కువ వస్తాయి. ఇక చూడండి, ఈ ఒక్క చెట్టుకైతే 5 కాయలు వచ్చినాయి. ఇంకా అక్కడ ఉన్నాయి, తెంపుకుందాం రండి. ఇక్కడ గిట చూడండి కాకర తీగ ఎంత పెద్దగా పోయిందో, ఒకటే మొక్క, మంచిగా కాకరకాయలు గిట వచ్చినాయి. ఇంకా అన్ని ఇట్లా చూసుకుంటా తెంపుకుంటా పోదాం.
అన్నీ అడవి కాకరకాయలే. ఒక్క ట్రిప్పు విత్తనానికి వదిలినందుకు నేను తెంపలేదు. ఇంకా ఈ ట్రిప్ మళ్ళీ కూరకే తెంపుకుందాం. చూద్దాం, మనం అక్కడక్కడ మర్చిపోతుంటాం కదా, అవైనా విత్తనానికి వస్తాయి. చూడండి ఇట్లా వస్తున్నాయి. ఇగో మొక్క చూడండి, మంచిగా పూతతోటి ఎట్లుందో చుట్టుకుపోయింది తీగ. మన పిల్ల సీకులకు ఇట్లా తీగ పెద్దగా వస్తేనే మనకు పంట గిట మంచిగా వస్తుంది. ఇక చూడండి మంచిగా ఇన్ని కాకరకాయలు ఇన్ని బీరకాయలు అయితే వచ్చేసి చూడండి. ఇక ఇక్కడ ఒక దోసకాయ ఉంది. దోసకాయలు గిట మనకు తెంపినప్పుడల్లా ఒకటి రెండు వస్తూనే ఉన్నాయి. ఇంక ఇక్కడ గిట ఉంది కానీ కొంచెం కచ్చిగా ఉన్నవి. ఇంకా టమాటాలు ఉన్నాయి తోటలో, పండ్లు పండినాయి చూడండి. ఇక అక్కడక్కడ స్టార్ట్ అయిపోతున్నాయి అనమాట. ఇక్కడ గిట ఉంది. వాతావరణం చల్లగా ఉంది చూడండి, చల్ల గాలి వస్తుంది. ఎర్ర టమాటాలు గిట్ట ఎంత మంచిగా వచ్చినాయో చూడండి. ఇంకా తోటలో లాంగ్ బీన్స్ అయితే మళ్ళీ గుత్తులు గుత్తులుగా వచ్చినాయి. ఇక ఆ గుత్తులన్నీ తెంపుకుందాం. ఇక కొన్ని ముదిరిపోయినాయి, అవి విత్తనానికి వదులుకుందాం. ఇక చూడండి గుత్తులు గుత్తులే, ఇవన్నీ ముదిరిపోయినాయి చూడండి. ముదిరిపోయినాయి అన్ని విత్తనానికే వదులుకుందాం. ఎందుకంటే మన విత్తనం మనం సేవ్ చేసుకుంటే మన అవసరం ఉన్నప్పుడు మనం మళ్ళీ నాటుకోవచ్చు అన్నమాట, వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఇక చూడండి ఎట్లుందో. ఇంకా ఈ చెట్లకు మొత్తం ఇట్లే వదిలేస్తున్న విత్తనానికి, ఎందుకంటే ముదిరిపోయింది కాబట్టి. అంటే విత్తనాలు తీసుకొని మనం కర్రీ గిట చేసుకోవచ్చు, కానీ విత్తనం కావాలి కదా. ఇట్లొచ్చింది చూడండి బీన్స్. ఇక్కడ గిట ఉంది, ఇదైతే తీగ అక్కడ పోతుంది చూడండి చిక్కుడు చెట్ల మీదకి.
తోట నిండా కూరగాయలే, ఎక్కడ చూసినా కూరగాయలే. అట్లుందనమాట మన మిద్దె తోట. ఇంకా ఇవి గిట ముదిరిపోయినాయి చూడండి. ఇంకా చక్కగా విత్తనాలు అవుతాయి, వదిలేద్దాం. ఇంకా ఇక్కడ గిట ఉంది. ఇంకా తోటలో చిక్కుడుగాయ ఉంది, చిక్కుడుగాయ గిట తెంపుకుందాం. ఎన్ని కూరగాయలు చూడండి ఈ రోజు గిట మనం తెంపినా కొద్దీ వస్తూనే ఉంటాయి. కానీ ఒక అడవిలాగా అయ్యింది, తిరగనీకి వస్తలేదు, మళ్ళా నీకు వస్తలేదు. మన పంట పొలాలలో అయినట్టే అయ్యింది వర్షాకాలం రాగానే. ఇక చూడండి గుత్తులు గుత్తులు వస్తుంది మళ్ళీ చిక్కుడుకాయ. ఈ బుట్టీలు వేసుకుందాం, ఇంకా అట్లా పోయి తెంపుకుందాం. చాలు, మనం 10 మొక్కలు పెట్టుకున్నాము, తెంపినప్పుడల్లా ½ కేజీ వస్తుంది. మీరు చూడండి నా వెంక వైపు తోట అనేది ఎట్లుందో, ఒక అడవి మాదిరే కనిపిస్తుంది కదా. ఎవరన్నా హైట్ తక్కువ ఉన్నోళ్ళు తోటలోకి వస్తే అసలు కనిపించనే కనిపించరు, అంత ఎత్తు ఎదిగిపోయినాయి. ఇక చూడండి ఇంత వచ్చేసింది. ఇంకా ఇక్కడ ఉంది, తెంపుకుందాం. ఈడైతే గుత్తులు గుత్తులు, అంటే ఇంతకు ముందు తెంపినప్పుడు నేను తెంపలేదు ఇక్కడ, అంటే అదే ఎక్కువైపోయింది అనమాట మనకి. ఇంకా నెక్స్ట్ టైం తెంపుదామని వదిలేసిన, అందుకే ఇట్లా గుత్తులు గుత్తులు ఉంది. కానీ ఈ చిక్కుడుకాయ కూర గిట మంచి టేస్టే ఉంది. మనం ఇట్లా ఆర్గానిక్ పండించినందుకు టేస్టా లేకపోతే చిక్కుడుకాయనే టేస్ట్ ఉంటుందా తెలియట్లేదు. కొన్ని కొంచెం వాసన వాసన ఉంటాయి, కానీ ఇది అట్లాంటి వాసన అయితే లేదు. చూడండి మా చిక్కుడు మొక్కలు గిట ఎంత పచ్చగా ఉన్నాయో. ఈ చిక్కుడుకాయలు గిట కొన్ని విత్తనాలకే వదిలేస్తున్నా. ఒక్కొక్క చెట్టుకు ఒక 4-5 కాయలు వదిలేసిన మనకు ఇంచుమించు 100 విత్తనాలు దాకా వస్తాయి. అంటే ఒక కాయలో 3-4 విత్తనాలు ఉంటాయి కదా. కానీ కంపల్సరీ విత్తనం అయితే మన తోటలో నుంచే మనం సేవ్ చేసే విధంగా చేసుకోవాలి. ఇక ఇవన్నీ ఇట్లా విత్తనానికి వదిలేద్దాం. అంటే కాయ స్ట్రాంగ్గా ఉండి ఆరోగ్యంగా ఉన్నది విత్తనానికి వదులుకోవాలి. ఎందుకంటే అది బలంగా ఉంటది కాబట్టి మంచిగా మొలుస్తాయి అన్నమాట.
ఇక చూడండి ఇంత వచ్చింది. ఇక్కడ చూడండి, ఇంతకు ముందు తెంపలేదు, ఇట్లా విత్తనానికి అయితే రెడీ అయిపోయినాయి. ఇట్లా రెడీ, ఇట్లా చెట్ల మీద ఎండితే మనకు విత్తనం అనేది స్ట్రాంగ్ గా ఉంటది. ఇంకా గోకరకాయ గిట్ట ఉంది, తెంపుకుందాం. మళ్ళీ జంబో హార్వెస్ట్ అన్నమాట మన తోటలో. అన్ని ఒకటే బుట్టిలో వేసుకుంటున్నా. ఇంకా ఇక్కడ గిట్ట ఉంది గోకరకాయ. ఇది విత్తనం మంచిగా ఉంది చూడండి గోకరకాయ. అన్ని విత్తనాలు ఇట్లా కాపు అనేది రాదనమాట. కొన్ని కొన్ని విత్తనాలు ఒక్కొక్కసారి మనం అనుకోకుండా మంచి హార్వెస్ట్ అనేది మనం తీసుకుంటాం. ఎన్నోసార్లు పెట్టినా నేను గిట, కానీ ఫెయిల్ అయినా. ఈసారి మాత్రం గోకరకాయ పండించడంలో పాస్ అయిపోయినా. కాకపోతే గోకరకాయ మొక్కలు కుళ్ళిపోతున్నాయి, వానలు ఎక్కువ పడితే కుళ్ళిపోతాయి, ఎర్రగా అయిపోతాయి అన్నమాట. అన్ని ఎర్రగా అవుతున్నాయి మొక్కలు. చూడండి ఇట్లా వస్తుంది ఒక్కొక్క చెట్టుకు గోకరకాయ. ఇక్కడైతే ఎంత పొడుగు పోయిందో మొక్క అయితే. మొదటికించి తెంపుకొస్తున్నా, ఇక నాకు తెలిసి ఇక కాదు, అంటే ఇక్కడ జుట్టు అనేది కొంచెం హెల్తీగా లేదనమాట. ఈ అడుగు నుంచి తెంపుకొచ్చిన చూడండి, ఇంచుమించు 4-5 సార్లు హార్వెస్ట్ చేసిన. ఇట్లా మొక్క అనేది ఎర్రగా అయిపోతుంది, వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా. నేను చాలా పెట్టుకున్నా గోకర. ఏ కూలర్ ట్రేలో చూడు గోకర మొక్కలే ఉన్నాయి. ఈ కూలర్ ట్రేలో ఇటు ఉన్నాయి, ఇంకా ఇక్కడ గంపలు ఉన్నాయి.
ఇంకా ఇంత గోకరకాయ గిట వచ్చేసింది చూడండి. అన్ని హాఫ్ కేజీ పైనే చూడండి. ఇక్కడ గిట ఉంది చూడండి చిక్కుడుకాయ, లేతగా ఉంది వండుకోక. ఈ గోకరకాయ తెంపుకుందాం. గోకరకాయ చిక్కుడుకాయ ఎట్లుందో చూడండి. తోట మొత్తం దగ్గరికి అయిపోయింది. జాగ లేక కుండీలు కూడా దగ్గర దగ్గర పెట్టుకున్నా. అంటే నడవడానికి వస్తట్టే పెట్టుకున్నా కానీ అక్కడ ఇక్కడ మొక్కలు ఒత్తేసి తిరగడానికి వస్తలేదు, నడవడానికి వస్తలేదు. ఇక్కడ మిరపకాయలు ఉన్నాయి చూడండి. మిరపకాయలు ఎట్లున్నాయో, బజ్జీ మిరపకాయలు లాగా ఉన్నాయి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇలాంటి మిరపకాయలతో బజ్జీ వేసుకుంటే భలే ఇష్టంగా తింటుంటాం అనమాట. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మిర్చి బజ్జీ వేసుకుంటే ఇష్టంగా తింటాం. ఇప్పుడు ఈ మిరపకాయలు మిర్చి బజ్జీకి పనికొస్తాయి అన్నమాట. చూడండి బజ్జీ మిరపకాయలు, బజ్జీలు వేసేసుకుందాం. ఇక్కడ గిట్ట ఉన్నాయి మిరపకాయలు చూడండి, గ్రీన్ కలరు మెరుస్తున్నాయి. ఎట్లున్నాయో చూడండి, భలే ఉన్నాయి కదా. ఇక్కడ మిరపకాయలు ఉన్నాయి. ఇదంతా ముడతొచ్చింది మిరప చెట్టు, తీసేద్దాం. కానీ చెట్టు నిండా కాయలే ఉన్నాయి. ఇట్లా ముడతొచ్చిన చెట్టు ఉంచితే మళ్ళీ వేరే చెట్ల గిట్ట ముడతొచ్చే అవకాశం ఉంటది. అందుకనే తీసేద్దాం చెట్టునే. కాయలు పాపం బాగానే ఇస్తుంది కానీ ముడత రోగం ఉంది. ఇంతకుముందు కూడా బాగానే ఇచ్చింది మిర్చి మొక్క, కానీ తీసేద్దాం. ఎందుకంటే ముడత రోగం ఉంది కదా, ఇట్లాంటి చెట్లను ఉంచకూడదు, తీసేసుకోవాలి. మళ్ళీ వేరే చెట్లకు ముడత వస్తుంది, పడేద్దాం బయటికి. ఇంకా తోటలో బెండకాయలు చూడండి ముదిరిపోయినాయి. నేను జర రాలేను తోటలోకి, ఇక అన్నీ ముదిరిపోయినాయి. నేను తోటలోకి వస్తే ఎట్లా అంటే కొంచెం రెడీ అయిన బెండకాయలన్నీ తెంపుకుంటా. ఇక చూడండి ఇట్లా ముదిరిపోయినాయి అన్నమాట, పొడు పొడుగ్గా అయిపోయినాయి. తెంపుకుందాం. ఎంత పొడుగు అయిపోయానో చూడండి బెండ మొక్కలు.
ఏం ముద్ర లేవు, కాకపోతే కొంచెం లావ్ అయిపోయినాయి అనమాట. ఇట్లా చూడండి, ఇట్లున్నాయి. ఇక్కడ గిట ఉన్నాయి కదా, కొంచెం చూసుకొని తెంపుకోవాలి, లేకపోతే ముదిరిపోతాయి. ఇక్కడ ఒకటి ఉంది. దొండకాయలు అయితే మస్తు అయినాయి ఈసారి. తీగ అయితే అక్కడ బయటికి పోతుంది చూడండి. ఆ కాకుకు దొండకాయలే. మన చెయ్యి స్పర్శకు తగిలితేనే మనకు దొండకాయలు దొరుకుతున్నాయి. మన మూటలు మూటలు తయారైపోయినాయి. అన్ని తీగలు ఇట్లా అల్లుకపోయినాయి మూటల మాదిరి. ఇంకా అక్కడక్కడ వంకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. పురుగు అనేది చాలా అయ్యింది మాకు. బయట ఓపెన్ ప్లాట్ ఉంది కదా, అక్కడ నుంచి అన్ని ఎక్కుతున్నాయి పైకి. అన్ని తోటలో ఒక్కొక్క మొక్కను చూసుకొని పురుగులన్నీ ఏరేసుకోవాలి. ఆకులన్నీ తినేస్తున్నాయి. లేకపోతే పురుగులన్నీ మన తోట మీద దాడి చేస్తాయి అన్నమాట. ఇంకా వంకాయలు అయితే తక్కువే ఉన్నాయి ఈసారి. ఇక్కడ గోంగూర ఉంది, తెంపుకుందాం, కట్ చేసుకుందాం. చాలా ఉంది గోంగూర గిట, నేను కట్ చేసిన కొద్దీ వస్తుంది. ఇగో ఇక్కడ గిట ఉంది. ఇక్కడ మార్నింగ్ గ్లోరీ చూడండి, ముద్ద మార్నింగ్ గ్లోరీ మొత్తం రేగు చెట్టుకు మునగ చెట్టుకు అల్లుకపోయింది. ఇక పువ్వులు అందంగా ఉంటాయి కానీ నేను గిట ఏమనట్లేదు. ఇక చూడండి ఎట్లా పూసినాయో, చెట్టు నిండా పువ్వులే. మునగ చెట్టును రేగు చెట్టును ఒత్తేసింది అనమాట. ఇంక ఇదంతా గోంగూరే ఉంది, తెంపుకుంటూ వెళ్దాం. ముదిరిపోయింది ఇది గిట. ఎన్ని కూరగాయలంట తెంపుదాం, ఎన్ని కూరగాయలంట తిందాం చెప్పండి.
వర్షాకాలం రాగానే ఇట్లా పెరిగిపోతున్నాయి. నేను ఇంకా మీద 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 తెంపుకుంటా పోతా, తొక్క తెంపనే తెంప. ఎన్నిసార్లు కట్ చేస్తునో మళ్ళీ వస్తూనే ఉంటుంది కట్ చేసిన కొద్దీ. ఇక్కడైతే ఎంతింత పెద్దగా అయిందో. ఇక్కడ గిట్ట చూడండి మందార గోంగూర, లేత ఆకుకూరలు అన్నమాట, లేతయి ఫ్రెష్వి. ఈ కరివేపాకు చెట్ల గిట ఎట్లొచ్చిందో గోంగూర. ఇక్కడ గిట ఉంది, కట్ చేసుకుందాం. ఇంకా ఇక్కడ గిట ఉంది గోంగూర. ఇప్పుడు రెండు ఫ్యామిలీలకు సరిపోను గోంగూర వస్తుంది చూడండి. ఇక ముదిరిపోతుందని అంతా తెంపేస్తున్నా. మనము ఎప్పుడు తెంపాలో అప్పుడు తెంపితేనే ఆ కూరకు రుచి. ఉడకది గిట ముదిరినాక వండితే పేగులు పేగులు అవుతుంది కూర. అందుకే ఇట్లున్నప్పుడే తెంపుకోవాలి. ఇక చూడండి ఇంత వచ్చింది, ఇంకా ఉంది, తెంపేద్దాం. ఇక్కడైతే ముదిరిపోయింది చూడండి నాటు గోంగూర. ఇప్పటిదాకా మనం తెంపింది మందార గోంగూర, ఇదేమో మన నాటు గోంగూర. గోంగూరలలో గిట 4 రకాల గోంగూరలు ఉన్నాయి మన తోటలో.
ఫ్రెష్ కరివేపాకు ఒక 2-3 కొమ్మలు తెంపుకొని వెళ్దాం. ఇట్లా మన తోటలో ఫ్రెష్ కరివేపాకు ఎప్పటికప్పుడు తెంపుకోవాలి. మనకు డైలీ కరివేపాకు అవసరం. ఖచ్చితంగా మిద్దె తోటలలో కరివేపాకు మొక్కలు అయితే ఒక 2-3 మొక్కలు అయితే పెట్టండి. ఎందుకంటే కరివేపాకు రోజు అవసరం కాబట్టి మనం కరివేపాకు గిట మిద్దె తోటలో పెంచుకోవలసిన మొక్క. పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవైతే మనకు డైలీ అవసరం పడే ఆకుకూరలు అన్నమాట. అందుకనే ప్రతి ఒక్కరు ఇట్లా మిద్దె తోటలలో చిన్న చిన్న వాటిలలో పుదీనా పెంచుకోవచ్చు. కరివేపాకు అయినా ఈజీగానే పెరుగుతుంది మొక్క. అది పెరిగిందంటే చాలు, ఇక మనకు మస్తు కరివేపాకు ఇస్తుంది. ఈసారి అయితే నాకు కొంచెం పుదీనా డల్ అయిపోయింది. అంటే చిన్న చిన్న వాటిలలో పెట్టినా కదా పోయినసారి, బలం అనేది సరిపోవట్లేదు. మళ్ళీ వేరే దాంట్లో నాటుకోవాలి. ఇప్పుడు ఇంటికి సరిపోని వస్తుంది కాబట్టి నేను ఇక పట్టించుకోవట్లేదు. ఇంత కరివేపాకు, ఇంత పుదీనా. చూడండి, ఇప్పటి వరకు నేను రకరకాల కూరగాయలు, ఆకుకూరలు అయితే తెంపుకున్నా. ఈరోజు కూడా 11 రకాల కూరగాయలు, 3 రకాల ఆకుకూరలు అయితే తెంపుకున్నా. మరి అవేంటివి అనేది ఇప్పుడు చూద్దాం రండి. 1 పచ్చిమిర్చి, 2 గోకరకాయ, 3 బెండకాయ, 4 వంకాయ, 5 దొండకాయ, 6 కాకరకాయ, 7 చిక్కుడుకాయ, 8 టమాటా, 9 దోసకాయ, 10 లాంగ్ బీన్స్, 11 బీర. చూసిరు కదా. అలాగే పుదీనా, కరివేపాకు, గోంగూర. ఇలా 11 రకాల కూరగాయలు, 3 రకాల ఆకుకూరలు ఈరోజు మిద్దె తోటలో తెంపుకున్నా. చూడండి, చక్కటి పంట మన మిద్దె పంట. ఈరోజు అయితే ఇంత పంట నేను తెంపుకున్నా. మరి నేను తెంపుకున్న పంట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.